నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయము మాగుంట లేఅవుట్ నందు ఈరోజు ఉదయం కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి పెన్షన్ పంపిణీ కార్యక్రమాలను యథావిధిగా అనుసరిస్తూ అభినందించకపోయినా విమర్శించటం ఇది మంచి పని కాదు అని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కొండేటి రంగారెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియను చేపట్టాడు. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినటువంటి విధంగా ఇది మేము మొదట్లోనే చెప్పాం. ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు నెరవేర్చడం అనేటువంటిది ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. కాబట్టి లబ్ధిదారులు అందరూ కూడా ఈరోజు 1000 రూపాయలు పెంచి ఇవ్వడం, 3 నెలల బకాయిలు కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం ఇది మంచి సందర్భం. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేయడం జరిగింది. అయితే పెన్షన్లు ఇస్తానని మీరు హామీ ఇచ్చారు. దాని ప్రకారం మీరు పెన్షన్లు 4,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఇచ్చేటువంటి ఆ పెన్షన్ల పంపిణీలో మీ గొప్పల గురించి మీరు చెప్పుకోవడమో, మేము ఇది చేశామని చెప్పడంలో మాకు అభ్యంతరం లేదు, దాని గురించి మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే పెన్షన్ల పంపిణీ మీరు చేసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టినట్టుగా మాట్లాడటం, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చోటా నాయకులు దాకా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, అది సరైనటువంటి పద్ధతి విధానం కాదు అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టం చేయాలనే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాక ముందు పెన్షన్ అనేటువంటిది ఎక్కడన్నా ఒక దగ్గర మీరు ఏర్పాటు చేసినటువంటి దగ్గరకు వచ్చి పడిగాపులు కాసి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అటువంటిది పేదవాడింటికే పెన్షన్ పంపించాలని వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు. దానితో పాటు ఆ రోజు మంత్రులుగా మేము అందరం కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేశాం. కాబట్టి మీరు గమనించాల్సింది, పేదవాడి ఇంటికి పెన్షన్ పంపించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీకు నిజంగా మంచి మనసు, గొప్ప మనసు ఉంటే దానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తిగా అభినందనలు తెలియజేయాలి ఆయన. అది పక్కన పెట్టారు, దాన్ని విస్మరించారు. ఏదో నేరుగా పాపం చంద్రబాబు నాయుడు గారే కనిపెట్టినట్టుగా, ఆయనే నేరుగా ఇంటికి వెళ్లి పెన్షన్ ఇచ్చినట్టుగా దాని గురించి ఒక కలరింగ్ ఇచ్చుకున్నారు. ఇబ్బంది లేదు. నుంచి వాలంటీర్ ద్వారా పంపిణీని చేయడానికి లేదన్నారు. అదే విధానాన్ని ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారు. మీ విధానం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది అది మీ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. అయితే ఈరోజు మీరు మా గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శలు చేయడం ఇవి సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఈ రోజు మీరు అనుసరించినటువంటి విధానాలు కానీ, మీరు ఈరోజు పంపిణీ చేయడానికి ఉపయోగపడినటువంటి వ్యవస్థ కానీ, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటివే.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు కూడా ఇచ్చారు, అందరం కూడా చూసాం. అందులో మొట్టమొదటిగా పెన్షన్స్ ఒక 1000 రూపాయలు పెంచడం అన్నదాన్ని 1వ తారీఖున ఇంప్లిమెంట్ చేయడం. తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఏదైతే పేదల పక్షపాతి, అలానే ప్రతి సామాన్యుడు పేదవాడు కూడా గౌరవంగా రావాల్సిన పథకాలు అందుకోవాలి అన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రధానంగా పెన్షన్దారులకు 1వ తారీఖున వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఆ రోజు నిర్ణయం తీసుకునిందో దాని కొనసాగింపుగా ఈరోజు టీడీపీ ప్రభుత్వం చేయడం కూడా వైఎస్ఆర్సీపీ తప్పకుండా హర్షిస్తుంది. అయితే 1వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదలు కానీ అలానే వృద్ధులు కానీ వీరందరూ కూడా గౌరవంగా వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోవాలని భావించారు. మూడో కంటికి తెలియకుండా వాలంటీర్లను వాళ్ళ ఇంట్లోకి పంపించి ఆ పెన్షన్ ఏదైతే వాళ్ళకి ఇవ్వాలనో ఆ పెన్షన్ ని గౌరవంగా ఇప్పించి మధ్యాహ్నానికల్లా పూర్తి చేశారు. అయితే నిన్నటి రోజున మనం గమనించాం, 1వ తారీఖున ఒక యుద్ధ వాతావరణంలో అసలు అర్హత ఉండేవాళ్ళు కానీ అర్హత లేని వాళ్ళు కానీ మేమిస్తాం మేమిస్తాం అని చెప్పి తీసుకునే వాళ్ళు 60 లక్షల మంది అయితే 1 కోటి మంది వరకు అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఏదో వాళ్ళ డబ్బులు ఇస్తున్నట్టుగా దానికి ఫోటోలు తీసుకోవడం, దాన్ని నానా హంగామా చేసి ఆ పేదవాడి యొక్క గౌరవాన్ని తగ్గించినట్టుగా కూడా అనిపించింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా కూడా నేరుగా వాలంటీర్ల ద్వారా కానీ లేదా డీబీటీ ద్వారా కానీ మూడో కంటికి తెలియకుండా ఏ నాయకుడు ఏ వ్యక్తి కూడా అక్కడికి వెళ్ళి దాన్ని హడావిడి హంగామా చేయకుండా డైరెక్ట్ గా కూడా ఆ బెనిఫిట్ ని పేద ప్రజలకు అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ గౌరవాన్ని ఆ గుర్తింపుని ఆయన ఇచ్చారు. పార్టీ ఎప్పుడు కూడా పేదలకు కావాల్సినటువంటి ఆ హామీలు నెరవేర్చడంలో పేదల పట్ల పేదలతో పాటు ప్రభుత్వం మీద కావాల్సినటువంటి ఒత్తిడి తీసుకురావడం కానీ పోరాటం కానీ చేస్తుందని మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.